ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ని ముగించుకున్న టీమిండియా ఇప్పుడు ఇంగ్లాండ్తో జరగనున్న టెస్టు సిరీస్పై తలపడనుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మధ్య హైదరాబాద్లో మొదటి టెస్టు మ్యాచ్ జరగనుంది. అయితే తుది జట్టులో ఎంపికలో హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ అలాగే కెప్టెన్ రోహిత్ శర్మకు పెద్ద తలనొప్పిగా మారింది. మరి ముఖ్యంగా టీంలో కేఎల్ రాహుల్పై పలు అనుమానాలు నెలకొన్నాయి. అతన్ని వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా తీసుకోవాలా లేదా బ్యాటర్గా టీంలోకి తీసుకోవాలా అనేది టీం మేనేజ్మెంట్కి పెద్ద సవాల్గా మారింది. అతని వికెట్ కీపింగ్పై టీం మేనేజ్మెంట్ అంత సంతృప్తిగా లేదు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్టు సిరీస్లో కేఎల్ రాహుల్ కీపర్గా బాధ్యతలు చేపట్టాడు. అయితే కేఎల్ రాహుల్ వికెట్ల వెనకాల అంతగా చెప్పుకోదగ్గ ప్రదర్శన అయితే చేయలేదని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక టీమిండియా పిచ్చులు స్పిన్కు అనుకూలిస్తున్న సంగతి తెలిసిందే. స్పిన్కు అనుకూలించే పిచ్చులపై కేఎల్ రాహుల్ ఎలా రాణిస్తాడో టీం మేనేజ్మెంట్కి పెద్ద ప్రశ్నగా మారింది. ఈ నేపథ్యంలో కీపర్గా కేఎల్ రాహుల్ కంటే కూడా కేఎస్ భరత్ వైపు టీం మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది. పంత్ తప్పుకున్న తరువాత కేఎస్ భరత్ టెస్టుల్లోకి టీమిండియాలోకి వచ్చాడు. ఇక గత ఏడాది సొంత గడ్డపై ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు సిరీస్తో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా కీపర్గా ఉన్నాడు. అలాగే వెస్టిండీస్తో జరిగిన టెస్టు సిరీస్లో అతన్ని పక్కన పెడటంతో అతడు టీంకి దూరమయ్యాడు. ఇటీవల ప్రకటించిన మొదటి రెండు మ్యాచ్ల్లో అతనికి స్థానం దక్కింది. అలాగే కేఎల్ రాహుల్ని మాత్రం తప్పించలేము. అందుకని కేఎల్ రాహుల్ టీంలోకి ఉన్న కీపింగ్ మాత్రం కేఎస్ భరత్కి అప్పగించనున్నారు టీం మేనేజ్మెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.